గత మూడు రోజుల నుంచి రానున్న వర్షపాతం ఎక్కువ ప్రవేశిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో మోంథా తుఫాను ప్రభావం కారణంగా ఖమ్మంలోనే మున్నేరు వాగు అయితే ఏదైతే ఉందో ఇప్పుడు ఇరవై ఐదు అడుగులకు పైగా వస్తుంది. అయితే ఈ నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల వరకు ఏదైతే ఉందో మాత్రం ఇప్పటికైతే మున్నేరు ప్రాంతం పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు మాత్రం ఇప్పటికి మాత్రం ఆ పునర్వాస కేంద్రాలకు మాత్రం పంపించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటికే కలెక్టర్ గారు కావచ్చు, అదేవిధంగా మేయర్ గారు కావచ్చు, అదేవిధంగా అగస్త్య గారు అన్నట్టు కమిషనర్ గారు కూడా ఇక్కడికే పరి పరీక్షించి ఇప్పటికే పునర్వాస కేంద్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయనేది వాళ్ళని కూడా సందర్శించి అయితే వాళ్ళకి ఫుడ్ కావచ్చు, అది ఇతర ఇతర ఏదైతే ఉన్నాయో ఆ దుప్పట్లు కావచ్చు, ఇతర సంబంధించిన వస్తువులు కూడా వాళ్ళకి అందించడం జరిగింది. అదేవిధంగా అయితే గతంలో చూసుకున్నట్టయితే ఆ గతంలో కూడా మున్నేరు వాగు ఉధృతంగా ఏర్పడింది. అయితే ఈ నేపథ్యంలో ఆ గతంతో చూసుకుంటే మాత్రం ఇప్పటివరకు మాత్రం కొద్దిగా ప్రవాహం మాత్రం కొద్దిగా తక్కువ ఉందని చెప్పొచ్చు. అయితే ఇప్పటికే రిటర్నింగ్ వాళ్ళు మాత్రం ఇప్పటికే కొంత మేరకు మాత్రం పూర్తిగా వస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటికే మంత్రులు కూడా సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నారు. ఇప్పటికే మనం చూసుకోవచ్చు, ఇప్పటికే పోలీస్ అధికారులు కూడా ఇక్కడ ఇక్కడికి వచ్చి అదేవిధంగా ఇక్కడ మున్నేరు వాగు పరివాహక ప్రాంతాన్ని మాత్రం పర్యవేక్షిస్తున్నారు. అదేవిధంగా ఇప్పటికే ఇప్పుడే అయితే మనం ప్రస్తుతం మనం చూడవచ్చు, అదే అడిషనల్ కమిషనర్ కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు ఇంతకుముందు సిపి గారు కూడా వచ్చి వెళ్ళారు వెళ్ళారు. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఏసీపీ కూడా ఇప్పుడు పర్యవేక్షిస్తున్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం మాత్రం ఇప్పుడు మున్నేరు ప్రాంతం మాత్రం ఇప్పుడు ఇరవై నాలుగు అడుగులు అదేవిధంగా ఇరవై ఐదు అడుగుల మధ్యలో ప్రవహిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో గతంలో చూసుకున్నట్టయితే మాత్రము మున్నేరు ప్రవాహంకి మాత్రము ఎక్కువ ఆస్తి నష్టం జరిగిన నేపథ్యంలోనే ఇప్పటికే రాత్రి నుంచి కూడా అధికారులు మాత్రము ప్ర ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని పునర్వాస కేంద్రాలకు పంపించడం కావచ్చు, అదేవిధంగా ఇప్పటి వరకు మాత్రం మేయర్ చెప్పిన ప్రకారం కావచ్చు, అదేవిధంగా కలెక్టర్ చెప్పిన ప్రకారం కావచ్చు, వర్షపాతం కొద్దిగా తక్కువ వస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఎప్పుడైతే వరద వృద్ధి తగ్గుతుందో పునర్వాస కేంద్రంలో నుంచి ప్రజలు మాత్రం తమ యొక్క విల్ల గృహాలకు పంపించే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే ఇప్పటివరకు మాత్రం లోతట్టు ప్రాంతం అయితే మోతీనగర్ కావచ్చు, అదేవిధంగా ప్రకాష్ నగర్ ఏరియా కావచ్చు, అదే బొక్కలగడ్డ బజార్ కావచ్చు, అదేవిధంగా నాయుడుపేట, ఇతర ఇతర దానవాయిగూడెం ప్రాంతంలో కూడా అన్ని పునర్వాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మున్నేరు వాగు ప్రవాహ ప్రాంతం బ్రిడ్జిలు మాత్రం కొంత గతంలో చూసుకుంటే ఇప్పుడు మన బ్రిడ్జిలు మాత్రం ఎలాంటి ఇబ్బంది లేకోకుండా ఇబ్బంది ఉందా లేదా అని వచ్చి పర్యవేక్షిస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పటి వరకు మాత్రం మనం చూసుకున్నట్టయితే మాత్రం మున్నేరు ప్రవాహక ప్రాంతానికి మాత్రం ఇప్పుడు ఇరవై నాలుగు అడుగుల పైచిలుకు మాత్రం వస్తుందని తెలుస్తుంది. అయితే గతంలో గతంలో ఇప్పటి వరకు మాత్రం మున్నేరు ప్రవాహక మాత్రం నిన్నటి నుంచి మాత్రం ఉద్రిక్త పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఇప్పుడు మున్నేరు ప్రవాహ కేంద్రాలను మాత్రం ఇప్పటికే పర్యవేక్షిస్తున్నట్టు తెలుస్తుంది.
గత నాలుగైదు రోజుల నుంచి చూస్తున్నాము, బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఈ మెంతు తుఫాను ఎఫెక్ట్కి తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం, వరంగల్ జిల్లాలో ఈ యొక్క తుఫాన్ తీవ్రత ఎక్కువగా ఉంది. అందరిని కూడా మేము భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ, అధికారులతో సమన్వయం చేస్తూ, వాళ్ళను వాళ్ళ సూచన వాళ్ళకు కూడా సూచనలు చేస్తూ, ఎక్కడెక్కడైతే ఈ వరద తీవ్రత కానీ లేకపోతే ఈ నదులు ప్రవాహ ప్రాంతాలకు వంతెనలు ఎక్కడైతే కొట్టుకుపోతున్నాయో అక్కడ వాళ్ళని అప్రమత్తం చేస్తూ వాళ్ళు కూడా స్పందించి సహాయ చర్యలో పూర్తి ఖమ్మం జిల్లా యంత్రాంగం కూడా నిమగ్నమైంది. ఇప్పటి వరకు ఈ యొక్క మున్నేరు ముప్పు పరివాహక ప్రాంతాల్లో అందరిని కూడా సురక్షిత ప్రాంతాలకు, పునరావాస కేంద్రాలకి అధికారులు తరలించారు. ఇంకా ఉన్న కొంతమందిని కూడా మేము వెళ్ళి లోపలికి వెళ్ళి చూసి ఎవరైతే ఇళ్లలో ఉన్నారో వాళ్ళను కూడా పునరావాస కేంద్రాలకు తరలించే ప్రక్రియలో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మా మండల అధ్యక్షురాలు దార్ల మల్లేశ్వరి గారు, అలాగే కొంత లక్ష్మీనారాయణ గారు, ఆర్వి యాదవ్ గారు, అల్లిక అంజయ్య గారు, వీరెల్లి రాజేష్ గారు, ఇంకా ముఖ్య పదాధికారులు అందరూ కూడా ఇక్కడే మేము వచ్చి పరిశీలన చేయడం జరుగుతుంది. ఆ బొక్కలగడ్డ ఏరియాలో కానీ, అటు వచ్చేసి త్రీ టౌన్ మార్కెట్ ఏరియాలో కానీ మొత్తం కూడా ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలించే ప్రక్రియలో నిమగ్నమైన మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇవి గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు ప్రభుత్వాలు కూడా ఈ యొక్క ముప్పు వర్ష ఇది వరదలు వచ్చినప్పుడు వీళ్ళకి సహాయ చర్యలు చేస్తున్నారు. ఇంతకుముందు బాగా గత సంవత్సరం నుంచి చూసుకుంటే రెండు సార్లు కూడా ఇక్కడ నుంచి అక్కడ బ్రిడ్జి వరకు, రైల్వే ట్రాక్ బ్రిడ్జి వరకు కూడా నీరు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని నివారించడానికే ఇక్కడ రిటర్నింగ్ వాళ్ళని ప్లానింగ్ లేకుండా కడుతున్నారు. దీని వ్యయం ఫస్ట్ నూట యాభై కోట్లతో స్టార్ట్ చేసి వాళ్ళ యొక్క కమిషన్ల కోసం ప్రభుత్వం ప్రభుత్వం మారినప్పుడల్లా ఆరు వందల యాభై కోట్లు తీసుకెళ్తున్నారు, పన్నెండు వందల కోట్లు తీసుకెళ్తున్నారు. అక్కడ ఎవరైతే దానికి ముప్పు ప్రాంతాల్లో ల్యాండ్ కోల్పోయిన వాళ్ళకి మాత్రం కాంపన్సేషన్ ఏమి ఇవ్వట్లేదు. దాని మీద కూడా మేము అనేక సార్లు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్, ఇప్పుడు కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మంత్రివర్యులని, అసెంబ్లీ మంత్రివర్యులను డిమాండ్ చేస్తున్నాము, వీళ్ళకి శాశ్వత ప్రతిపాదికన గృహాలు నిర్మించండి. మీరు ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్లు ఇస్తారా? ఇటు వచ్చేసి మన ఈనాడు ఆఫీస్ ఎదురుగా మొత్తం కూడా ప్రభుత్వ భూములు ఖాళీగా ఉన్నాయి, రఘునాథపాలెంలో ప్రభుత్వ భూములు ఖాళీగా ఉన్నాయి. ముందు మీ యొక్క పార్టీ ఆఫీస్ కట్టడానికి స్థలాన్ని కేటాయించుకోవడం కాదు, ఇక్కడ ముప్పులో మునిగిపోతున్నటువంటి ప్రజలకి శాశ్వత నిర్మాణాలు కట్టించి ఇక్కడ వాళ్ళని గనక ఖాళీ చేపించి అక్కడ వాళ్ళకి ఇల్లు నిర్మిస్తే ఈ యొక్క ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఇల్లు సంవత్సరం మొత్తం కూడా కష్టపడి సంపాదించింది ఈ యొక్క వరదలో కొట్టకపోతుంది కాబట్టి మళ్ళా వాళ్ళు ఈ యొక్క సంపాదించింది మొత్తం వరదలో పోవటం వల్ల మళ్ళా పేదలుగానే మిగిలిపోతున్నారు. తక్షణమే వీళ్ళందరూ కూడా యుద్ధ ప్రాతిపదికన శాశ్వత నిర్మాణాలు కట్టించి ఇక్కడ నుంచి వాళ్ళందరినీ కూడా అక్కడికి తరలించినట్టయితే ఈ యొక్క ప్రాణ నష్టం, ఆస్తి నష్టం నివారణ తగ్గించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఇక్కడ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి మంత్రులకి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. మీ పార్టీ ఆఫీస్కి ల్యాండ్ కేటాయించుకో, గవర్నమెంట్ ల్యాండ్ కేటాయించుకోవడం కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే నిజంగా ఈ యొక్క వరదల్లో మునిగిపోతున్నటువంటి ఇళ్లలో ఉన్నటువంటి ప్రజలకి శాశ్వత నిర్మాణాలు కట్టించాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.